నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అమ్మాపూర్ గ్రామంలో వెలిసిన శ్రీ కురుమూర్తి స్వామి దేవాలయానికి ఈరోజు కార్తీక మాసం పౌర్ణమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో దేవాలయానికి చేరుకొని భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించుకున్నారు. కార్తీక మాసం పౌర్ణమి సందర్భంగా వీఐపీల తాకిడి మధ్య భక్తులు స్వామిని దర్శించుకున్నారు. అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు. దేవాలయ చైర్మన్ గోవర్ధన్ రెడ్డి, దేవాలయ ఈవో మధునేశ్వర్ రెడ్డి, పాలక మండలి సభ్యులు భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు.
స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు కాబట్టి భక్తులు ఉదయం నుంచి అధిక సంఖ్య లోపలనే స్వామివారిని దర్శించుకునేకే రావడం జరుగుతుంది. వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా క్యూ లైన్ అయితేనేమి మరియు దర్శనం దగ్గర పోలీస్ సిబ్బంది గారి సహకారంతో మరియు దేవాదాయ సిబ్బంది సహకారంతో పెద్ద ఎత్తున వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేయనైనది. ఈ భక్తుల యొక్క రద్దీ మనకి రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి రాత్రి 12 గంటల వరకు ఉంటుంది. అదేవిధంగా వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా త్రాగునీరు అయితేనేమి, బస్సుల సౌకర్యం అయితేనేమి, మరియు వాళ్ళకు వసతి సౌకర్యం అయితేనేమి అన్నీ కూడా దేవాదాయ శాఖ నుంచి, దేవస్థానం తరఫు నుంచి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరియు ఈ జాతర ప్రాంగణం లోపల కూడా అంతా శుద్ధి పారిశుద్ధ్య కార్మికులతోటి శుద్ధి కార్యక్రమాలు కూడా చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజు ఘనంగా జరుపుకోవటానికి అందరి సహకారాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరియు విఐపీలు వచ్చేవారు ఉదయం.